ఈ నెల 12వ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో అభినయ నేషనల్ థియేటర్ ఫెస్టివల్ 2025లో విజయనగరానికి చెందిన మహిళా కన్యాశుల్కం బృందం అద్భుతమైన ప్రదర్శన గావించారు. కన్యాశుల్కం కేవలం ఒక నాటకం మాత్రమే కాదు, ఆనాటి సామాజిక పరిస్థితుల సజీవ చిత్రం. ఔన్నత్యంలో హిమాలయం, గాంభీర్యంలో సముద్రం, ధీరత్వంలో మేరునగం, సాహిత్యంలో విజయనగరం. అట్టి విజయనగరంలో సాహితీ మేరునగ శిఖరం గురజాడ. నవకవితా పిత, అభ్యుదయ సాహిత్య సృష్టికర్త, అందుకే ఆయన యుగకర్త. సంస్కృతాంధ్ర కవిత్వ పటుత్వ మహత్వ సంపద ఆయన సొత్తు. దుర్భర దాస్య శృంఖలాల నుండి మహిళలను కాపాడిన మహత్తు. సామాజిక, భాషా, సాహిత్య రంగాలలో తన కలం తీసి తిమిరంతో సమరం చేసి వాడుక భాషోద్యమానికి ప్రాణం పోసి తెలుగువారికి వెలుగుదారి చూపేందుకు శంఖారావం చేసి ముసలి పెళ్లికొడుకుల రాక్షస కోరికలకు, కన్యాశుల్కపు విషనాగుల కాటులకు, గిరీశం వంటి అవకాశవాదులకు, పసిపిల్లలను నమ్ముకునే మూర్ఖులకు కన్యాశుల్కం నాటకంతో గురజాడ చరమగీతం పాడారు. 1862 సెప్టెంబర్ 21వ తేదీన జన్మించిన గురజాడ రాసిన కన్యాశుల్కం నాటకం ఆచంద్ర తారార్కం నిలుస్తుంది. 1892 ఆగస్టు 13వ తేదీన కన్యాశుల్కం తొలికూర్పును ప్రదర్శించారు. 1897లో కన్యాశుల్కం నాటకాన్ని ముద్రించి దాన్ని ఆనంద గజపతిరాజుకు అంకితం ఇచ్చారు. మహాకవి గురజాడ అప్పారావు ఆనాడు సమాజంలో ఉన్న దురాచారాలను తీవ్రంగా ఎండగడుతూ తాను బ్రాహ్మణుడై ఉండి కూడా ఆనాటి బ్రాహ్మణ కులంలో ఉన్న ఎన్నో సాంప్రదాయ రుగ్మతలను సాహసోపేతంగా తీవ్రంగా దుయ్యబట్టి కలం అనే ఆయుధంతో ఒక సామాజిక విప్లవానికి నాంది పలికారు. విజయ సూర్య ఆర్ట్స్ అసోసియేషన్ విజయనగరం వారిచే మహాకవి గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం నాటకంలో బొంకుల దెబ్బ సీను, మధురవాణి ఇల్లు మంచం సీను, అగ్నిహోత్రావధాన్ల ఇల్లు తాంబూలాల సీను, సౌజన్యారావు పంతుల ఇల్లు డామిట్ కథ అడ్డం తిరిగింది సీను ప్రదర్శించారు. దీనికి నంది అవార్డు గ్రహీత ఈపు విజయకుమార్ దర్శకత్వం వహించగా భోగరాజు శ్రీలక్ష్మి నిర్వహించారు. ఇందులో గిరీశంగా సూర్యలక్ష్మి, మధురవాణిగా సీతామహాలక్ష్మి, కరటక శాస్త్రిగా ముళ్లపూడి సుభద్రాదేవి, అగ్నిహోత్రావధానులుగా సామవేదుల గీతారాణి, వెంకమ్మగా ఉదయగిరి నీలమ, రామప్ప పంతులుగా సిహెచ్ రాజకుమారి, బుచ్చమ్మగా, పూటకోళ్ళమ్మగా మరియు ఫోటోగ్రఫీ పంతులు నౌకరుగా సామవేదుల సత్యలత, సౌజన్యారావు పంతులుగా చీకటి చంద్రికారాణి, వెంకటేశంగా చిరంజీవి హంసజ నటించారు. రంగాలంకరణ, రూపాలంకరణ శ్రీకాకుళంకు చెందిన ఎస్ రమణ గావించారు. ఈ సందర్భంగా కళాకారులకు గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ chairman doctor Gunna Rajender Reddy, retired tahsildar B Satyanandam, సినీ నటి, సంఘ సేవకురాలు కరాటే కళ్యాణి, అభినయ శ్రీనివాస్ తదితరులు ఘనంగా సత్కరించారు.
మీ ఇంట్లోనే ఒక యంగ్ అన్ఫార్చునేట్ విడో ఉందట. ఏమి దురవస్థ!
Is a weight bearing matter.
The boy stood on the burning deck when Saul but he had fled.
Upon the same base and on the same sides of which the sides of a trapezium are equal to one another.
Of man's first disobedience, the fruit of that mango tree, Sindhu Venkatesh ఒక కులస్తే ముసలాడికిచ్చి పుస్త నిశ్చయించారు. పుస్త కడుతుంటేనో కట్టిన ఉత్తర క్షణంలోనూ ఆ ముసలాడు పెళ్లి పీటల మీద గుటుక్కుమన్నాడు. అప్పుడు పెళ్లి అయినట్ట కానట్ట అన్న మీమాంస వచ్చింది. కొంతమంది పుస్త కట్టాడు అన్నారు, కొంతమంది.